Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss challenge day 15 అండి. డే 15 వెయిట్ చూసే ముందు డే 14 వెయిట్ ఎంత ఉన్నామో అలాగే మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నామో చూద్దాము. డే 14 వెయిట్ ఎంత ఉన్నాము అంటే 83.40 ఉన్నామండి. నిన్న మొన్న నిద్ర లేకపోవడం వల్ల నిన్న వెయిట్ అనేది గెయిన్ అయ్యాం. ఇక్కడ చూసారా, మా రియో గాడు ఫుడ్ కోసం ఏడుస్తుంది పొద్దున్నే. ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది. 5:30కి ఫుడ్ కావాలంటే ఆల్రెడీ బిస్కెట్ తింది, ఆయన కూడా అరుస్తుంది అన్నమాట. సో నిన్న వెయిట్లోకి వచ్చేస్తే నిన్న వచ్చేసి 83.4 ఉన్నాము, 40 ఉన్నాను. ఈరోజు వెయిట్ చూసే ముందు అలాగే డైట్ ఫుడ్ కూడా చూసేద్దాం రండి. ఇప్పుడు మనం ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ ఎర్లీ డిన్నర్ ఏంటి అన్నది చూసేద్దాం ఇప్పుడు ఫుడ్ మనం. ఈ రోజు నా డైట్ ఫుడ్ ఏంటో చూసేద్దాం రండి. ఈ రోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, ఎర్లీ డిన్నర్ ఏంటో మనం చూసేద్దాము. ఈ రోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి మార్నింగ్ సీడ్స్ తిన్నానండి. Sunflower seeds, pumpkin seeds, flax seeds, ఇంకా బ్లాక్ కిస్మిస్ అవి తిన్నాను. అది వీడియో తీయలేదు. సో వాటితో పాటు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఒక రోటీ మాట. ఇది మల్టీగ్రెయిన్ రోటీ మాట. మా వారు లులు మనం తీసుకొచ్చారు. సో మల్టీగ్రెయిన్ రోటీ, ఇంకా అందులోకి టమాటా పప్పు, అలాగే కొద్దిగా బెండకాయ పచ్చడి వేసుకుని తింటాను అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్ మాట, నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్. అలానే మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఒక రోటీ, సేమ్ మల్టీగ్రెయిన్ రోటీ, బెండకాయ పచ్చడి, ఈ రెండు మాట. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ కింద ఇది పట్టుకెళ్తున్నాను అనమాట, లంచ్ బాక్స్. ఆఫ్టర్నూన్ నేను తీసుకునేది ఇది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ వచ్చేసి ఈరోజు అటుకుల మిక్చర్ తీసుకుంటున్నా. అటుకుల మిక్చర్ ఇంకా బటర్ మిల్క్ మాట. ఇది ఇంట్లో చేసిన బటర్ మిల్క్, అందుకే క్రీమ్ మిల్క్ మాట, అందుకే ఇలా వెన్న అన్నది పైకి వచ్చింది సైడ్కి. So butter milk. So ఇదండి ఈ రోజు నేను తీసుకునే ఫుడ్ మాట. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ మాట. ఒక్కొక్కసారి ఈవినింగ్ పాలు తాగి పడుకుంటున్నాను. పడుకున్నప్పుడు అంటే ఒక్కొక్కసారి డైలీ తాగట్లేదు పాలు, ఒక్కొక్కసారి పాలు తాగి పడుకుంటున్నాను అనమాట. సో ఇదండి నా హెల్దీ డైట్ ఫుడ్ మెనూ మాట. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్. ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం, పెరిగామా తగ్గామా అన్నది. డే 14 వెయిట్ ఎంత ఉన్నాము, 83.40 ఉన్నాము. ఈరోజు 15th day wait ఎంత ఉన్నాము అన్నది ఇప్పుడు మనం చూసేద్దాం. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూసేయండి. చూపించండి దగ్గరికి వచ్చి ఎంత ఉన్నాను. ఇప్పుడు మా వారు ఎక్స్ప్రెషన్ ఏదో చేంజ్ అని ఎంత ఉన్నానో చూద్దాం. ఎంత ఉన్నానండి?
82.90 అనమాట. అంటే 82లోకి వచ్చానండి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తాను అనమాట, 82లోకి రావాలి రావాలి అని. ఎలా అయితే ఫైనల్గా అయితే 82లోకి వచ్చాను. సో 82.90 అన్నమాట. బాగానే వెయిట్ లాస్ అయ్యాను. నిన్న మొన్న నిద్ర లేదు కదా అని చెప్పి నేను చాలా తొందరగానే పడుకుని పోయాను అనమాట. నిద్ర సరిపోకపోవడం వల్ల వెయిట్ మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి మంచిగా 10:30 అలా పడుకుని మార్నింగ్ 4:30 అలా లేచాను ఇప్పుడు. సో ఇదండి ఈరోజు వెయిట్ లాస్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ అవుతుంది అంటే షేర్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.